ఎస్జిటిలో ఆస్పిరెంట్స్ ఎక్కువ, ఎస్జిటిలో ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ ఎక్కువ, అందులో కాంపిటీషన్ కూడా ఎక్కువ. స్టేట్ వైడ్ కూడా అసిస్టెంట్ వాళ్ళు ఉన్నటువంటి యాంగ్జైటీ కంటే, అంటే ప్రిపేర్ అవ్వడానికి sgt వాళ్ళకి ఎక్కువ యాంగ్జైటీ ఉంటుంది. ప్లస్ వాళ్ళు యూత్, రీసెంట్గా డిగ్రీస్ అలానే డైట్లు కంప్లీట్ చేసుకుని వచ్చి ఉంటారు. ఇంకోటి sgt వాళ్ళకి సంబంధించి ఇక్కడ వండర్ ఏంటంటే లాస్ట్ టైము టెట్లో నూట యాభైకి నూట యాభై రెండు కూడా వచ్చినాయి మార్కులు. అది అలా నార్మలైజేషన్లో మార్క్స్ పెరుగున్నాయి. అంటే మంచి కాంపిటీషన్ ఉంటుంది ఎస్జిటీలకి. తర్వాత ఈ ఎస్జిటీస్లో కూడా ఎక్కువ పోస్టులు ప్రజెంట్ నోటిఫికేషన్లో ఎక్కువ ఉండేది కర్నూలు డిస్టిక్. చాలామంది బయట జిల్లాల వాళ్ళు కూడా కర్నూలులో నాన్ లోకల్ కింద అప్లై చేస్తున్నారు. ఎందుకంటే నాన్ లోకల్ కింద కూడా పోస్టులు అక్కడ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలామంది అప్లై చేస్తున్నారు. కానీ నా కర్నూలు డిస్టిక్లో కూడా కాంపిటీషన్ బాగానే ఉంటుంది. అలానే మనం ఇక్కడ ఎస్జిటికి సంబంధించి ఏ ఏ ఇన్ఫర్మేషన్ ఉంటుంది అంటే ఎగ్జామ్స్లో ఏ ఏ సబ్జెక్ట్ వస్తుంది, ఏ ఏ సబ్జెక్టు ఎన్ని మార్కులకు వస్తుంది అనేది ఒకసారి చూద్దాం, బ్రీఫ్ ఇన్ఫర్మేషను. అందులో ఎస్జిటికి సంబంధించి మొత్తం కామన్గా అటు sgt అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా సరే DSC ఎగ్జామ్ మనకి ఎన్నికి జరుగుతుంది? ఎనభై మార్కులు జరుగుతుంది. అందులో అసిస్టెంట్కి ఎస్జిటికి మధ్య మార్క్స్ వేరియేషన్ ఉంటుంది, గమనించండి. ఇక్కడ ఫస్ట్ మనకు ఇందాక అసిస్టెంట్లో జీకే కరెంట్ అఫైర్స్ పది మార్కులు అనుకున్నాం, sgt వాళ్ళకి ఎనిమిది మార్కులకు ఉంటుంది. ఇక్కడ మీరు జీకే కరెంట్ అఫైర్స్ని ఇందాక నేను చెప్పాను చూడండి మీకు ఏమని ఎలా చదవాలన్నది, అంటే ఏ అంశాలు తీసుకోవాలి అన్నది. ఎందుకని కరెంట్ అంటే ఈ month D G current affair కూడా మీరు చూసుకోవాలి. ఇంకా స్టాండర్డ్ అంటారా, ఆల్రెడీ మీరు సోషల్ చదివేస్తున్నారు, హిస్టరీ చదివున్నారు, జాగ్రఫీ, పాలిటీ, మీకు స్టాండర్డ్ బిట్లు sgt వాళ్ళకి సాధారణంగా మిస్ కావు. sgt వాళ్ళకి స్టాండర్డ్ బిట్లు సాధారణంగా మిస్ కావు. నెక్స్ట్ తర్వాత పిఐఈ, పిఐఈలో కూడా ఇక్కడ మనకు పిఐఈలో అసిస్టెంట్ వాళ్ళకి ఐదు మార్కులకు వచ్చాయి, కానీ ఇక్కడ దే ఎన్ని మార్కులకు వస్తుంది? నాలుగు మార్కులకే వస్తుంది. అయినా చాప్టర్స్ సింపుల్గానే ఉంటాయి, సెలెక్ట్ చేసుకుని చదివేసుకోవడమే. సైకాలజీ, సైకాలజీ మనకి ఇక్కడ ఎనిమిది మార్కులకి ఉంటుంది. ఇందాక అసిస్టెంట్ నాలుగు మా ఐదు మార్కులకు ఉంది, కానీ ఇక్కడ మాత్రం ఎనిమిది మార్కులకు ఉంటుంది. ఆల్రెడీ sgt వాళ్ళు సైకాలజీ పిండేసి ఉంటారు, బాగా చదువుంటారు. సైకాలజీలో కానీ పిఐఈలో కానీ సాధారణంగా sgt వాళ్ళకి బిట్ మిస్ కాదు, సాధారణంగా మిస్ కాదు, వాళ్ళు బాగా చదివేస్తుంటారు. తర్వాత ఇక్కడ కంటెంట్కి వస్తే మనకు అరవై మార్కుల కంటెంట్ ఉంది. ఈ అరవై మార్కుల కంటెంట్లో తెలుగు పన్నెండు మార్కులకి, అంటే ఎలా కంటెంట్ ప్లస్ మెథడాలజీ, ఎనిమిది మార్కులకి కంటెంట్, నాలుగు మార్కులకి మెథడాలజీ, మొత్తం పన్నెండు. ఇది కామన్, ఈజీగా ఉంటుంది, చదివేస్తారు, తెలుగే కాబట్టి ఇబ్బంది ఉండదు. కానీ చాలామంది మనకి ఇబ్బంది పడేది ఎక్కడంటే ఇంగ్లీష్ దగ్గర. ఈ ఇంగ్లీష్లో ఎనిమిది ప్లస్ నాలుగు ఇది కూడా పన్నెండే. తర్వాత మ్యాథ్స్ ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు, ఇలా ప్రతి సబ్జెక్టు ఎనిమిది ప్లస్ నాలుగు పన్నెండు పన్నెండు మార్కులతోటి మొత్తం కంటెంట్ మనకు అరవై మార్కులకు ఉంటుంది. ఇక్కడ చాలామంది భయం ఏంటంటే కొందరు ఏమంటారు, మేము నాన్ మ్యాథ్స్ వాళ్ళమి, మాకు మ్యాథ్స్ రాదు అని సిఈసి వాళ్ళు అంటూ ఉంటారు. అసలు ఎందుకు రాదు మీకు మ్యాథ్స్? టెన్త్ క్లాస్ వరకు మీరు మ్యాథ్స్ చదివే కదా వచ్చింది, ఆ ఇన్ఫర్మేషనే కదా అక్కడ ఉండేది. ఈ ఈ మాట మాత్రం sgt వాళ్ళు వాడకూడదు. చాలామంది ఇలా అంటారు, నేను నాన్ మ్యాథ్స్ వాడిని, నాకు మ్యాథ్స్ రాదు, నేను నాన్ సోషల్ వాడిని, నాకు సోషల్ రాదు అని. అసలు వాస్తవంగా సోషల్ చదవకుండా నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయ్యి వచ్చావా? సోషల్ చదవకుండా టెన్త్ క్లాస్ పాస్ కాలేదు కదా. అసలు వాస్తవంగా SGTలో నాన్ మ్యాథ్స్ ఉండదు, నాన్ సోషల్ ఉండదు, అందరూ కామనే ఇక్కడ. ఇంకోటి, SGTలో ఒక అపోహ ఉంది, మ్యాథ్స్ వచ్చిన వాడికి జాబ్ వస్తుంది, మ్యాథ్స్ రాని వాడికి జాబ్ రాదని. మ్యాథ్స్ రాని వాడికి, మ్యాథ్స్ వచ్చిన వాడికి సోషల్ రాదు కదా, సోషల్ వచ్చిన వాడికి మ్యాథ్స్ రాదు కదా. ఇక్కడ అందరూ కామనే ఇక్కడ. అందుకని sgt వాళ్ళకు ఉన్నటువంటి అపోహ పెట్టుకోవడం అవసరం లేదు. మ్యాథ్స్ చే పర్ఫెక్ట్గా చేయగలిగిన వాడు మేము సోషల్ సైన్స్ సరిగా చదవలేకపోవచ్చు, చేయలేకపోవచ్చు. అలాగని సోషల్ సైన్స్ కంటెంట్ థియరీ బాగా చదివేవాడు మ్యాథ్స్ని సరిగా చేయలేకపోవచ్చు. అందుకని ఇక్కడ నాన్ మ్యాథ్స్ నాన్ సోషల్ అనే దాన్ని వదిలేసేయండి. ఇంకా కామన్గా అటు సోషల్ వాడు కానీ మ్యాథ్స్ వాడు కానీ భయపడేది ఇంగ్లీషు. ఇంకోటి, ఈ ఇంగ్లీష్లో కూడా గ్రామటికల్ పార్ట్ ఈజీగా పెట్టేయచ్చు ఆన్సర్. గ్రామర్ పార్ట్ ఆల్రెడీ మీరు ఇన్స్టిట్యూట్స్లో కానీ కోచింగ్ సెంటర్స్లో కానీ లేదా మీరు ఓన్గా ప్రిపరేషన్లో కొంత ఉంటారు. గ్రామటికల్ పార్ట్ సాధారణంగా అందరూ ఈజీగానే ఆన్సర్ పెట్టేయచ్చు. ఒకవేళ ఇంగ్లీష్లో ఎవరైనా ఇబ్బంది పడుతున్నారంటే కంటెంట్ పార్ట్, ఎందుకని టెక్స్ట్ బుక్ నుంచి తీస్తాడు. ఈ టెక్స్ట్ బుక్ నుంచి కంటెంట్ పార్ట్ తీసినప్పుడు అక్కడ కొంచెం మనం ఇబ్బంది పడతాం. ఆ ఇబ్బంది పెట్టే బిట్లు కూడా కనీసం ఒక నాలుగైదు కంటే ఎక్కువ ఉండవు. దాని గురించి మీరు ఇక్కడ వరి కావడం అవసరం లేదు. ఇంకోటి, నేను నా సజెషన్ ఏంటంటే ఇంగ్లీష్లో ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఆ లాంగ్వేజెస్లో ఎగ్జాంపుల్స్ మనకు టెక్స్ట్ బుక్ అయిన తర్వాత, లెసన్ అయిన తర్వాత అభ్యాసం అని ఇస్తాడు, ఎక్సర్సైజ్. మీరు ఏ పేపర్ అయినా గమనించండి, మన టెట్ పేపర్లు చూడండి, అంతకుముందు DSC పేపర్లు చూడండి, ఆ టెక్స్ట్ బుక్ వెనకున్న ఎక్సర్సైజ్ నుంచే బిట్లు వస్తాయి. మీరు ఒక పెద్ద మెటీరియల్ తీసుకొని, ఇంతలా మెటీరియల్ తీసుకొని ఆ మెటీరియల్ ఏదేదో ఎగ్జాంపుల్స్ మీరు చదవాల్సిన అవసరం లేదు. మీరు టెక్స్ట్ బుక్ వెనక ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని కానీ మీరు గ్యాదర్ చేసుకొని ఆ గ్రామర్ని కానీ మీరు నేర్చుకున్నట్లయితే ఆ సబ్జెక్ట్ కూడా మీకు ఈజీ అయిపోతుంది. తర్వాత ఇంకా మ్యాథ్స్ కామన్గా చేసుకోవాల్సిందే. ఇంకా సైన్స్, సోషల్కి సంబంధించి నేను మీకు ఒక sgt వాళ్ళకి హిస్టరీ పార్ట్కి సంబంధించి ఒక చిన్న ట్రిక్ చెప్తాను. ఈ ట్రిక్ మీకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎవరైతే నా స్టూడెంట్స్ ఉంటారో, వాస్తవంగా ఏపీ తెలంగాణలో కొన్ని వేల మంది ఈ వీడియో ద్వారా వెళ్తున్న వాళ్ళు కానీ నన్ను లైవ్ క్లాసుల్లో కూడా నన్ను చూస్తుంటారు.
లైవ్ క్లాస్లో కొన్ని వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఒకవేళ అలా చూడకుండా లేదా నాది ఆన్లైన్ కూడా వినకుండా ఇలా వీడియో చూస్తున్న వాళ్ళకి ఒక చిన్న ట్రిక్ చెప్తాను. సోషల్ స్టడీస్లో అంటే హిస్టరీ పార్ట్లో కనీసము తొమ్మిది నుంచి పదకొండు బిట్లు వస్తాయి. అంటే పన్నెండు మార్కులు ఉంది కదా మనకు, ఎనిమిది మార్కులు ఉంది కదా మన సోషల్ స్టడీస్లో. ఎనిమిది మార్కులు అంటే పదహారు బిట్లు. ఈ పదహారు బిట్లలో అత్యధికంగా వచ్చేటువంటిది రెండు, ఒకటి హిస్టరీ, రెండోది జాగ్రఫీ. హిస్టరీలో ఈజీగా మీరు మార్కులు తెచ్చుకోవడం ఎలా, ఒక చిన్న ట్రిక్ చెప్తాను, ఆ దాన్ని ఫాలో అయ్యారనుకోండి అసలు హిస్టరీలో బిట్ మిస్ కాదు. చాలామంది హిస్టరీ అంటే ఇయర్స్ అని దాన్ని బట్టి పట్టాలి, మాకు ఇయర్స్ గుర్తున్నాం అనుకుంటూ ఉంటారు. వాస్తవంగా హిస్టరీలో గుర్తుపెట్టుకోవాల్సింది ఇయర్స్ కాదు, ఇయర్స్ వెనుకున్నటువంటి ఇన్ఫర్మేషన్ గుర్తుపెట్టుకోవాలి. మనము ఇయర్ని చూసామనుకోండి ఇన్ఫర్మేషన్ గుర్తుండదు, మీ ఇన్ఫర్మేషన్ నేర్చుకోండి, ఇయర్ ఈజీగా గుర్తుంటుంది. అసలు వాస్తవంగా హిస్టరీ అంటే ఒక అద్భుతం అది. అంటే ఒక ఇయర్ అన్నప్పుడు మీరు ఇయర్ గురించి బాధపడుతున్నారు, మీరు ఇయర్ గురించి బాధపడకండి, ఆ వెనకున్న అద్భుతాన్ని చూడండి, ఆటోమేటిక్గా ఇయర్ గుర్తుంటుంది. చాలామంది ఇలా ఇదొకటి. ఇంకోటి మీరు ఏం చేయాలంటే హిస్టరీకి సంబంధించి హిస్టరీలో ఒక ప్రాసెస్ ఉంటుంది, టీపీటీపీఎస్డి అని అంటారు. అంటే ఎలా, మొత్తం ఇన్ఫర్మేషన్ని నాలుగు పార్ట్ ఒక ఆరు పార్ట్గా డివైడ్ చేసుకొని చదివారనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా, ఇయర్స్ అని ఒక చోట రాసుకోవాలి, పర్సన్స్ ఒక చోట రాసుకోవాలి, తర్వాత ప్లేసెస్ ఒక చోట రాసుకోవాలి, టెర్మినాలజీ ఒక చోట రాసుకోవాలి. ఇలా రాసుకొని చదివారనుకోండి, ఇవన్నీ ఏంటంటే ఆన్సర్లు, ఆన్సర్ల మీద రాసుకొని క్వశ్చన్కి వెళ్తున్నారు. అంటే ఎలా అంటే ఇది ఒకసారి నిదానంగా చెప్తాను చూడండి. ఎలా అంటే ఇది ఫస్ట్ మీరు ఒక ఇయర్ రాసుకున్నారు, ఆ ఇయర్ తర్వాత ఆ ఇయర్లో ఏం జరిగిందో రాసుకున్నారు. వాస్తవంగా ఎగ్జామినర్ మనల్ని ఏం అడుగుతాడు, ఇయర్ అడగడు, పక్కన ఏం జరిగిందో అడుగుతాడు. అంటే ముందు మీరు ఏం నేర్చుకుంటున్నారు, ఇయర్ నేర్చుకుంటున్నారు, అంటే ఆన్సర్ నేర్చుకుంటున్నారు, తర్వాత మీరు క్వశ్చన్కి వెళ్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్నది ఒక వర్డ్ నేర్చుకున్నారు, ఆ వర్డ్ రాసుకోండి, ఆ వర్డ్కి దాని మీనింగ్ పక్కన రాసుకోండి, ఆ మీనింగ్ అనేది క్వశ్చన్, వర్డ్ అనేది ఆన్సరు. ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు, వర్డ్ నేర్చుకుంటున్నారు ముందు, తర్వాత మీనింగ్కి వెళ్తున్నారు, అంటే ఆన్సర్ మీకు వచ్చేస్తుంది, తర్వాత క్వశ్చన్కి వెళ్తున్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు, ఆన్సర్లు నేర్చుకుంటున్నారు. క్వశ్చన్ వాడు ఎలా ఇస్తే మీరు రాసేస్తారు కదా, వాడు ఎలా ఇస్తే మనకి ఎందుకు ఇంకా. అంటే ఇలాంటి ట్రిక్ని కానీ మీరు ఫాలో అయ్యారనుకోండి హిస్టరీలో ఈజీగా మార్క్స్ వచ్చేస్తాయి. మీరు గమనించాలి, హిస్టరీ అంటే కంటెంట్ మాత్రమే కాదు, స్టాండర్డ్ జీకే. మనకు స్టాక్ జీకే ఉంది కదా, sgt వాళ్ళకి ఎనిమిది మార్కులు, ఎనిమిది ఎనిమిది బిట్లు, ఎనిమిది మార్కులు అంటే నాలుగు మార్కులకి కరెంట్ అఫైర్, నాలుగు మార్కులు స్టాండర్డ్ జీకే. ఈ స్టాండర్డ్ జీకేలో కనీసం మూడు నుంచి నాలుగు బిట్లు హిస్టరీలో పడతాయి, అది కూడా మీ కంటెంట్లోనే పడతాయి. మీరు సిక్స్త్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఏ కంటెంట్ చదివారో ఆ కంటెంట్లోనే పడతాయి.
ఇంకోటి ఇలా ఒక చిన్న ఇన్ఫర్మేషన్, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. జనరల్గా మీరు SGT వాళ్ళు ఏం చేస్తున్నారు, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు చదువుతున్నారా? ఎస్, అంతే చదవాలి. తర్వాత నైన్త్ టెన్త్లో లింకును మాత్రమే చదవండి, లింక్ లేని వదిలేసేయండి. అంటే థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు ఏ టాపిక్స్ అయితే ఉన్నాయో ఆ టాపిక్స్ ఇంటర్మీడియట్లో సారీ నైన్త్ టెన్త్లో ఉంటే మాత్రమే చదవాలి, లేకపోతే అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ స్టడీస్లో జాతీయోద్యమం ఉంది, ఏ క్లాస్లో ఉంది? ఫిఫ్త్లో ఉంది, ఎయిత్లో ఉంది, టెన్త్లో ఉంది, చదవండి. అలానే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్రెంచ్ విప్లవం అని ఉంది, వరల్డ్ హిస్టరీ ఎక్కడ ఉంది? నైన్త్లో ఉంది. నీకు లోయర్లో లింక్ ఉందా? లేదు, వది వదిలేసేయి. టెన్త్ క్లాస్లో ఉంది, మళ్ళీ టెన్త్ క్లాస్ అంటే నీకు లోయర్లో లింక్ ఉందా? లేదు, వదిలేసేయి. అలా లింకును మాత్రం మీరు SGT వాళ్ళు చదవండి, లింక్ నేను అవసరం లేదు. ఇలా ఇది అటు కేవలం సోషల్ వాళ్ళకే మాత్రమే, అంటే SGT వాళ్ళకి ఒక సబ్జెక్ట్ మాత్రమే కాకుండా అటు సైన్స్లో కానీ అటు మ్యాథ్స్లో కానీ సోషల్ కంటెంట్లో కానీ మీరు ఇదే ప్రాసెస్ని ఫాలో కాండి, ఓకేనా? అయితే ఇక్కడ ఎలాగో ఎగ్జామ్ పోస్ట్ పోను అయ్యేలా లేదు, ఎగ్జామ్ జరిగిపోతుంది జూన్ నుంచి. ఇక్కడ ఇంకోటి ముందు SGT వాళ్ళు కూడా పెడుతున్నారు ఎగ్జామ్స్, తర్వాత అసిస్టెంట్ వాళ్ళకి, తర్వాత టీజీటీ పీజీలు జరిగేలా ఉన్నాయి. ఈ షార్ట్ పీరియడ్ని మీరు ఏం చేయాలంటే చదివింది మరలాసారి చదవండి, కొత్తగా ఏం చదవకండి. అంటే కొత్తగా బుక్ వచ్చిందనో లేదా కొత్తగా మార్కెట్ ఏదో వచ్చిందనో అది బాగుందనో మీ ఫ్రెండ్ చెప్పాడనో మీ సార్ చెప్పాడనో ఇంకెవరైనా చెప్పారనో తీసుకుని ఆ బుక్ని ప్రిపేర్ ప్రిపేర్ కాకండి. మీరు ఇంతకుముందు ఏ బుక్ అయితే చదివారో అదే బుక్ చదవండి. ఇంకోటి ఒక సబ్జెక్ట్కి సంబంధించి అటు అసిస్టెంట్ వాళ్ళు కానీ SGT వాళ్ళు కానీ వన్ మోర్ బుక్స్ రీడ్ చేయకండి, ఒక బుక్ని పదిసార్లు చదవండి. నువ్వు పది పుస్తకాలు తీసుకొని పది పుస్తకాలు పదిసార్లు చదవకండి, ఒక బుక్ని పదిసార్లు చదవండి. మ్యాక్సిమం బిట్లు. ఇప్పుడు మనకు డిఎస్సికి జనరల్ ఎగ్జామ్స్కి మధ్య తేడా ఏంటి? DSC ఎగ్జామ్లో ఒక్క బిట్టు కూడా స్కూల్ టెక్స్ట్ బుక్ని దాటి వెళ్ళదు. జనరల్ ఎగ్జామ్ అనుకోండి వాడు ఎక్కడి నుంచో తీసిస్తాడు. అలాంటప్పుడు టెక్స్ట్ బుక్ని దాటి వెళ్ళినప్పుడు మనం టెక్స్ట్ బుక్స్ని రెండు సార్లు నాలుగు సార్లు చదివామనుకోండి, ఇంకా మనకి ఇన్ఫర్మేషన్ ఎక్కడ మిస్ అవుతుంది చెప్పండి. మెటీరియల్ ఒకవేళ మీరు మెటీరియల్స్ కొంటున్నారంటే ప్రాక్టీస్ కోసం కొనుక్కోండి, యూజ్ఫుల్గా ఉంటుంది. కానీ టెక్స్ట్ బుక్స్ మాత్రం బాగా చదవండి. షార్ట్ ఎలాగో ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతున్నాయి కాబట్టి అందరూ బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని జాబ్ తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ హిస్టరీ నరసింహారావు.